అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి చాలా విశిష్టత అనేది ఉంటుంది. కాబట్టి నవంబర్ ఐదవ తేదీన బుధవారం నాడు కార్తీక పౌర్ణమి వచ్చింది. ఈ రోజు చేసే పూజలకు అలాగే ఉపవాసాలకు కోటి పూజలతో సమానమైన పుణ్యఫలం అనేది లభిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు నది స్నానాలు ఆచరించడం, వనభోజనాలు చేయడం, ఉసిరి దీపం వెలిగించడం, అలాగే నదులలో దీపాలు వదలడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇది మనందరికీ తెలిసిన విషయమే. మన శాస్త్రంలో చెప్పినట్టుగా మరి ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపాన్ని వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా ఆ శివుణ్ణి పూజించినంత పుణ్యఫలం అనేది లభిస్తుంది. కాబట్టి పౌర్ణమి తిథి ఎప్పటి నుండి ప్రారంభం అవుతుంది, కార్తీక పౌర్ణమి పూజ ఎలా చేయాలి, పాటించవలసినటువంటి నియమాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు చక్కగా అర్థమవుతుంది. పౌర్ణమి తిథి ఎప్పటి నుండి ప్రారంభం అవుతుందంటే నవంబర్ నాలుగవ తేదీన రాత్రి పది గంటల నలభై నిమిషాల నుండి నవంబర్ ఐదవ తేదీన సాయంత్రం ఏడు గంటల వరకు పౌర్ణమి తిథి ఉంటుంది. కాబట్టి ఉదయం తిథి ప్రకారం నవంబర్ ఐదవ తేదీన కార్తీక పౌర్ణమి వచ్చింది. కార్తీక్ కాబట్టి కార్తీక పౌర్ణమికి చాలా శక్తి అనేది ఉంటుంది. కాబట్టి ఒక్కసారి ఈ ఒక్క రోజు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలం అనేది లభిస్తుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లప్పుడూ ఏర్పడుతుంది. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఈ కార్తీక పౌర్ణమి నాడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ నది స్నానాలు ఆచరించడం చాలా మంచిదని కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజు నది స్నానాలు చేయటం ద్వారా మనం తెలియక చేసిన పాపాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. అఖండ రాజయోగం అనేది కలుగుతుంది. అదేవిధంగా అఖండ పుణ్యప్రాప్తి అనేది లభిస్తుంది. అయితే పౌర్ణమి తిథి రోజున పుణ్య నదుల్లో స్నానం ఆచరించలేని వారు మీరు స్నానం ఆచరించే నీటిలో కొంచెం గంగాజలాన్ని కానీ పసుపును కానీ కలిపి ఆ పుణ్య నదులలో పేరును తలుచుకుంటూ చన్నీటితో స్నానాన్ని ఆచరించాలి. అప్పుడే మీరు నదులలో చేసినటువంటి ఫలితం అనేది దక్కుతుంది. ఆ విధంగా చక్కగా స్నానం ఆచరించిన తర్వాత చక్కగా ఇల్లంతా శుద్ధిగా శుభ్రం చేసుకోవాలి. గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్టులను పెట్టుకోండి. బియ్యం పిండితో ఇంటి ముందు ముగ్గులను వేసుకోండి. మామిడి తోరణాలు కట్టుకోండి. బంతి పూలతో చక్కగా ఇంటి గుమ్మాన్ని అలంకరించండి. ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి నాడు మీ ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే అంత ఐశ్వర్యం మీ ఇంటికి వస్తుంది. కాబట్టి ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోండి. ఈ కార్తీక పౌర్ణమి నాడు శివాలయమునకు అలాగే లక్ష్మీనారాయణకు విశేషంగా పూజించాలి. తెల్లవారుజామునే ఐదు గంటల నుండి ఉదయం తొమ్మిది గంటల లోపు ఇంట్లో పూజ కార్యక్రమాలు పూర్తి పూర్తి చేసుకోవాలి. విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పిండి దీపాలు వెలిగిస్తే ఇంకా మంచిది.
లేదా మట్టి ప్రమిదలో దీపారాధన చేయండి. అలాగే నారికేళ దీపాన్ని వెలిగించడం మీకు చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మీ పూజ గదిలో ఉన్న శివపార్వతులను అలాగే లక్ష్మీనారాయణను పూజ పూలతో నిండుగా అలంకరించుకొని మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారిని చక్కగా ముస్తాబించండి. పూజ పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకోవాలి. అలాగే ఎరుపు రంగు వస్త్రాలను కానీ ఆకుపచ్చ రంగు వస్త్రాలను కానీ ధరించాలి. పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి పూజ గది ఈశాన్యం దిశలో నీటితోని నీటితో నిండిన రాగి కలశాన్ని మీరు పెట్టుకోండి. అలాగే తులసి తీర్థాన్ని మరియు అక్షింతలను కూడా పెట్టుకోండి. ముందుగా గణపతికి నమస్కారం చేసుకోవాలి. మీ మనసులో గణపతిని స్మరించుకుంటూ ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని మీరు చదువుతూ మీ పూజను ప్రారంభం చేసుకోండి. మీ పూజ గదిలో స్వామివారికి ఎదురుగా రెండు దీపాలను వెలిగించండి. మట్టి దీపాలకి దీపాలను కానీ వెలిగించండి. ఇలా వెలిగించడం వలన మీకు మంచి ఫలితం అనేది లభిస్తుంది. ఆ స్వామివారి యొక్క అనుగ్రహం అనేది ప్రాప్తిస్తుంది. దీపం ప్రమిదలకు కుంకుమ బొట్టును పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఒక్కో దీపంలో ఐదేసి వత్తులను వేసి దీపారాధన చేయాలి. మట్టి దీపాలను వెలిగించేవారు రెండు దీపాలను వెలిగిస్తే సరిపోతుంది. అలాగే పిండి దీపాలను వెలిగించేవారు ఐదు దీపాలను కానీ ఏడు దీపాలను కానీ వెలిగించండి. కొబ్బరి దీపాన్ని కూడా వెలిగించవచ్చు. నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం, అరటి పండ్లు మరియు బెల్లం పానకాన్ని నైవేద్యంగా పెట్టవచ్చు. స్వామివారికి నైవేదించే నైవేద్యం పక్కనే మంచినీళ్ళ గ్లాసును కూడా పెట్టుకోండి. ఈ విధంగా స్వామివారిని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపించండి. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని కూడా ఇరవై ఒకటి సార్లు చదవండి. చివరగా స్వామివారికి హారతి కర్పూరాన్ని సమర్పించి మూడు ప్రదక్షిణలు ఖచ్చితంగా చేసుకోవాలి. మూడు ప్రదక్షిణలు చేసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. భక్తి శ్రద్ధలతో పూజను ఆచరిస్తున్నాను తండ్రి, నాకు ఎలాంటి ఆటంకాలు రాకుండా చక్కగా అన్ని మంచి పనులు జరిగేలా చూడు అంటూ మనస్ఫూర్తిగా మీ కోరికను ఆ స్వామివారితో చెప్పుకోండి. అప్పుడు స్వామివారి కరుణించి మీ కోరికను తప్పక నెరవేరుస్తాడు. పూజ గదిలో పెట్టిన తులసి తీర్థాన్ని స్వీకరి స్వీకరించి తలపైన అక్షంతలు వేసుకొని మరోసారి స్వామివారిని నమస్కారం చేసుకోండి. ఈ విధంగా చాలా సులభంగా కార్తీక పౌర్ణమి నాడు ఉదయం తొమ్మిది గంటల లోపు ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇంట్లో దీపారాధన చేసి తులసి కోటలో కూడా నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా దీపారాధన చేసిన స్త్రీ స్త్రీలు ఉపవాసం ఉండాలి. అయితే ఈ కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం ఏడు గంటల వరకు మాత్రమే పౌర్ణమి గడియలు ఉంటున్నాయి కాబట్టి సాయంత్రం నాలుగు గంటల నుండి ఏడు గంటల మధ్యలో స్త్రీలు మరలా తలస్నానం ఆచరించి ఇంట్లో దీపాలను వెలిగించండి. తులసి కోటను పూజించండి. అలాగే ఇంటి గుమ్మం ఇంటి గుమ్మానికి కూడా ముందుగా తప్పనిసరిగా దీపాలను వెలిగించండి. ఇక సాయంత్రం సమయంలో సాయంత్రం సమయంలో మీ ఇంటి దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్నటువంటి స్తంభం దగ్గర కానీ మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపాన్ని వెలిగించండి. దేవాలయంలో ఉన్న రావి చెట్టు కింద కూడా దీపాలను వెలిగించవచ్చు. అలాగే దేవాలయంలో ఉసిరి చెట్టు ఉంటే ఉసిరి చెట్టు కింద కూడా దీపాలను వెలిగించండి. ఈ కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపాన్ని వెలిగిస్తే కుటుంబం మొత్తానికి అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపాన్ని వెలిగించడం వలన ప్రతిరోజు దీపారాధన చేసినంత పుణ్యఫలం అనేది లభిస్తుంది అని మన వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపాన్ని వెలిగించండి. తులసి కోటలో కూడా మూడు వందల అరవై ఐదు వత్తులను వత్తుల దీపాన్ని వెలిగించవచ్చు. అదే విధంగా కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి దీపాన్ని వెలిగించిన ఎంతో పుణ్యఫలం అనేది లభిస్తుంది. మూడు వందల అరవై ఐదు వత్తులతో పాటు ఉసిరికాయ దీపాన్ని కూడా వెలిగించండి. మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించేటప్పుడు లతో దీపాన్ని వెలిగించకూడదు. కొవ్వొత్తితో కొవ్వొత్తితో కూడా అస్సలు వెలిగించకూడదు. ఒక అగరబత్తును తీసుకొని వెలిగించుకొని దానితో మాత్రమే మనం ఆ మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించవచ్చు. ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని దీపాలు వెలిగించండి. లేదా మీ ఇంటి యజమాని చేత మూడు వందల అరవై ఐదు వత్తులను తో కలిగినటువంటి దీపాన్ని వెలిగించండి. అత్యంత పుణ్యఫలం అనేది లభిస్తుంది. మూడు వందల అరవై ఐదు వత్తులతో చేసినటువంటి దీపాన్ని వెలిగించిన వారికి అష్టైశ్వర్యాలతో పాటు రాజయోగాలు కూడా ప్రాప్తిస్తాయి. దీపానికి అక్షింతలు వేసి మనం మనసులో కోరికను బలంగా చెప్పుకోవాలి. అప్పుడే మన కోరిక అనేది గట ఖచ్చితంగా నెరవేరుతుంది. దీపానికి హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకోవాలి. ఈ దీపాన్ని నేరుగా కింద పెట్టకూడదు. దీపం కింద రెండు తమలపాకులను పెట్టి పసుపు కుంకుమను పెట్టి ఆ తరువాత గణపతిని నమస్కారం చేసుకొని ఆ తమలపాకుల మీద ఈ దీపాన్ని పెట్టాలి. మూడు వందల అరవై ఐదు వత్తులతో చేసినటువంటి దీపాన్ని వెలిగిస్తే ఇక అన్ని మంచి జరుగుతాయి. కార్తీక మాసం అంటేనే చాలా విశిష్టతను కలిగినటువంటిది. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరికాయ దీపాలను వెలిగిస్తే సకల శుభాలు చేకూరుతాయి. లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది అని మన శాస్త్రాలు చెబుతున్నాయి.